ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ వాళ్ళ బిడ్డకు ఈరోజు హాస్టల్లో అది స్కూల్లో అది హిందీ దివాజ్ అట ప్రోగ్రాం ఉన్నదట.
స్కూల్లో హిందీ దివాస్ దివాస్ ప్రోగ్రామ్.
ఆ పిల్ల అక్కడి నుంచి వస్తుంది. ఏంది నౌకరు వచ్చిందా ఏందని అడుగుతా చూడండి ఫ్రెండ్స్.
ఈ స్కూల్లో ఉన్నప్పుడు మూడు వేలు నాలుగు వేలు.
బుజ్జి, పోలీస్ డ్రెస్ వేసుకున్నావు, పోలీస్ జాబ్ వచ్చిందా నీకు?
కాదమ్మ, మా స్కూల్లో హిందీ దివాసి ప్రోగ్రామ్ ఉండే, అందుకే.
ఎవరు?
హిందీ దివాసి ప్రోగ్రామ్ ఉండే, అందుకే వేసుకొని పోయినా.
ఆహా, అయితే నీకు పోలీసు నౌకరు వచ్చిందేమో అనుకుంటానా నేను.
కాదు కాదులే.
కాదు కాదు.
ఆ. మరి ఈ బట్టలు వేసుకొని రమ్మన్నారా నిన్ను బడికి?
ఆ,
ఇవి వేసుకొని పోవాలట్నా?
ఆ.
అయితే ప్రైజ్ ఆట ఆటల పోటీలా ఎట్లా?
యాంకర్ నీ ఉండేని యాంకర్నే.
కాదు, పోయి పేరు చెప్పి రావడమే.
ఆ. ఏమని చెప్పాలి పేరు?
హిందీలో నా పేరు చెప్పాలి.
ఏ చెప్పు.
మేరా నామ్ జోష్నా హై, అంతే.
అంతేనా? అయితే మరి పోలీస్ నా ఇది బట్టలు వేసుకున్న వాళ్ళు పేరు చెప్పాలా?
ఆ,
ఆహా. అయితే నేను అనుకుంటున్నా బుజ్జి పోలీస్ డ్రెస్ వేసుకున్నది, ఈ కట్టె గిట్ట పట్టుకున్నది, నౌకరు వచ్చిందేమో అనుకుంటానా.
అదేం కాదమ్మ.
అదేం కాదా? ఆహా.
ఆహా.
ఇంది ఈ పేరు చెప్పటానికి ఏ- ఇప్పుడు ఎంత దీనికి వెయ్యి రూపాయలు పెట్టి పేరు కొరకు వెయ్యి రూపాయలు పెట్టి డ్రెస్ కొనుక్కోవాలా ఒక్క రోజుకు? మళ్ళీ పనికొస్తాయి అవి?
వస్తాయి.
ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు వేసుకో?
మళ్ళీ ఇండిపెండెన్స్ డే ఇప్పటికి వస్తాయి ఇక.
అంటే ఇండిపెండెన్స్ డే అంటే ఏంటిది?
జెండా వందనం.
ఆ, జెండా వందనం.
జెండా వందనమా?
ఆ,
దాన్ని అట్లా అంటారా ఇండిపెండెన్స్ డే అని?
ఆ.
ఆ.
ఆహా. మంచిగా ఉన్నదిగా. తుపాకీ ఏది?
తుపాకీ ఇగో బ్యాగ్.
తుపాకీ ఉన్నది.
ఎట్లున్నది బుజ్జి తుపాకీ?
తుపాకీ ఆడ ఉన్నది
బ్యాగులు ఉందట.
ఇగో ఇచ్చిరా పో తుపాకీ.
మమ్మీ దగ్గర.
కాలు.
ఈడ పెట్టుకోవాలా?
అది ఊడుతుంది, అది ఊడుతుంది, అందుకే తీసిన.
ఊడుతాను తీసినావు. ఇదా నీ తుపాకీ?
ఆ,
మంచిగా ఉన్నదిగా, పట్టుకో.
అట్లా తీయాలని ఆనందం ఆమెకు.
బాగుందిగా బుజ్జి, డ్రెస్ మాత్రం సూపర్ ఉన్నది, పోలీస్ డ్రెస్.
ఆ, ఆ, ఆ,
ఈ తుపాకీకి వచ్చిందా ఈ బెల్ట్? ఆహా, బాగుంది. ఇది ఇలా పెట్టుకోవాలా గన్ను?
ఆ.
ఆ.
మరి ఎవరన్నా తుపాకీ అని కిడ్నాప్ చేయగల ఇట్లా పెట్టుకొని ఇక్కడ పెట్టుకోవాలా?
గిట్ట పెట్టుకోవాలి.
నువ్వు కూడా మాట్లాడు మళ్ళా.
అట్లా పెట్టుకోవాలా? ఆహా. అయితే నువ్వు బడికి పో- ఎక్కడ నువ్వు చదువుకునేది?
మోడల్ స్కూల్, అనంతారం సైడ్.
అంటే అనంతారం సైడా? దాన్ని మోడల్ స్కూల్ అంటారా?
ఆ.
ఆహా. ఎన్నో తరగతి నువ్వు చదివేది?
ఆరో తరగతి.
ఆరో తరగతా. డ్రెస్ మాత్రం బాగుంది బుజ్జి. అక్కడి నుంచి వస్తా అంటే నేను పోలీసు పిల్ల ఎక్కడిది అనుకున్నా, ఇంత పొట్టి కానిస్టేబుల్ ఉన్నదా అనుకున్నా.
కర్రతో
అట్లా ఇప్పుడు దేని మీద రోజు బై రోజు వస్తావా నువ్వు?
ఆ.
ఎవరు తీసుకుపోయి ఎవరు తీసుకొస్తారు?
వ్యాన్లో పోతా, వ్యాన్లోనే వస్తా.
అంతేనా? యా మీ బస్కు ఉన్న దానికి మీ బడికి ఉన్నదా వ్యాను?
బయటది మాట్లాడుకున్నది.
ఎంతమంది పోతారు అలా?
ఇరవై మంది.
అమ్మ పెద్దదే మీ వ్యాను. బస్సు లెక్క ఉంటుందా?
చిన్నదే.
మ్యాజిక్ లెక్క ఉంటుంది.
తెల్ల బస్సు లెక్క ఉంటుంది, చిన్న బస్సు అంతేనా?
ఆ, చిన్న బస్సు లెక్క.
సరే బుజ్జి, మంచిగా చదువుకో.
సరే.
మరి హాస్టల్లో ఉండేది కదా బుజ్జి నువ్వు అప్పుడు,
ఉండలే.
ఉండబుద్ధి కాలేదా? మంచిగా చదువుకుంటానా మరి?
ఆ.
డ్రెస్సును చూసే ఊరికొచ్చిన నేను, ఎవల పిల్ల అని. నువ్వు మా పిల్లవే కదా. సరే బుజ్జి, మంచిగా చదువుకో.
సరే.
ఫోటో తినాలి.
ఫోటో తీసి నువ్వు బాగుంది బుజ్జి డ్రెస్ మాత్రం. సరే మరి బాయ్ అని చెప్పు. విలేజ్ పటాస్కు లైక్ చేసి షేర్ చేయని చెప్పు.
విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి.
పైసలు ఇచ్చిండా?
Bye friends.